సునిశిత భావ ప్రకటన, మధురమైన రాగాలాపన, అనుసంధానమైన తాళం, రిథం మరియు అద్భుత నాట్యం భారతదేశాన్ని గొప్ప సాంస్కృతిక కళాకేంద్రంగా తీర్చిదిద్దాయి. విశాల నయని, అందాల నటీమణి వహీదా రెహమాన్ గారు ఒక భరతనాట్య కళాకారిణి. డాక్టరు కావాలన్న జీవిత లక్ష్యాన్ని కుటుంబం కోసం త్యాగం చేసిన గొప్ప నటవిదుషీమణి. ముఖ కవలికలు, హస్తాభినయం, అద్భుతమైన పాదకలు కదలికలు భరతనాట్యంలో ప్రముఖంగా ఉంటాయి. వహీదా గారి నృత్యం మంజుల మనోహర మనోజ్ఞ దృశ్యం. తెలుగులో ఆమెకు మొట్టమొదటి సినిమా, డెబ్యూ ఫిలిం రోజులు మారాయి. అందులో ఏరువాక సాగారో అనే గీతానికి అనితర సాధ్య అభేద్య తపస్సు నుండి ఉద్భవించిన అందమైన నృత్యాన్ని చేసింది పద్మభూషణ్ వహీదా రెహమాన్ గారు. ఒక ఆలోచన, ఇంతటి అద్భుతాన్ని సృష్టించిన ఆ నృత్య దర్శకులు ఎవరో ఆయనకు hats off. Dadasaheb Phalke award గ్రహీత అయిన ఈ అందాల నటి నృత్య శోభ, నాట్య పరిపక్వతను చూసి ఒక సామాన్య ప్రేక్షకునిగా అనుభూతి చెంది అచ్చెరువొంది వ్యక్తపరిచిన కొన్ని మాటలు మీ ముందుంచుతాను. ఆమెది పల్లెటూరి పిల్ల ఆహార్యం. ఆమెకు అది బాగా నప్పింది ఈ సినిమాలో. ప్రముఖంగా ప్రధాన నర్తకిగా వహీదా తన నృత్యంలో చక్రభ్రమణం ఊహాతీత సుందర స్వప్నం, నేత్రాభినయం, లయబద్ధంగా కదిలే మస్తకం ఒకానొక సుందర దృశ్యం. ప్రతి చరణాంతంలో పల్లవి తరువాత వచ్చే సంగీత బాణికి ప్రతిసారి వహీదా గారు చేసిన నృత్యం వైవిధ్యభరితం, నయనానందం, మధుర సుందర సాదృశ్యం. జాబిలి మోము కలిగిన వహీదా రెహమాన్ గారు ఆ దీపాలు ధరించి నర్తించిన తీరు, ఆమె నృత్య భంగిమలు చాలా చాలా అందంగా ఉంటాయి. వలయాకారంగా తిరుగుతూ ఆమె చూపించిన హస్త మస్తకాభినయం ఆమె నటనా కౌశల్యానికి ఒక గీటురాయి. ఒక్క మాటలో ఆమె మనోహర సుందర రూపం ప్రేక్షకులందరినీ మంత్రముగ్ధుల్ని చేసింది.
రోజులు మారాయి చిత్రంలో కొసరాజు గారు రచించినటువంటి ఒక మధురమైన గీతం జికితల్లి పాడింది. ఓ ఓ కల్లా కపటం కానని వాడ, లోకం పోకడ తెలియని వాడ, కల్లా కపటం కానని వాడ, లోకం పోకడ తెలియని వాడ, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న. నవధాన్యాలను గంపకెత్తుకొని సద్ది అన్నము మూట కట్టుకొని, నవధాన్యాలను గంపకెత్తుకొని సద్ది అన్నము మూట కట్టుకొని, ముల్లుగర్రను చేత పట్టుకొని, ఇల్లాలును నీ నీ వెంట పెట్టుకొని, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న. పడమట దిక్కున వరద గుడేసే, ఉరుముల మెరుపుల వానలు కురిసే, పడమట దిక్కున వరద గుడేసే, ఉరుముల మెరుపుల వానలు కురిసే, వాగులు వంకలు ఉరవడి చేసే, వాగులు వంకలు ఉరవడి చేసే, ఎండిన బీళ్ళు ఇగుళ్ళు వేసే, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్నా. పోటేరును సరిచేసి పన్నుకో, ఎలపట దాపట ఎడ్ల దోలుకో, సాలు దప్పక కొండ్ర వేసుకో, విత్తనమ్ము విసిరిసిరి చల్లుకో, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న. పొలాలమ్ముకొని పోయేవారు, టౌనులో మేడలు కట్టేవారు, బ్యాంకులో డబ్బులు దాచేవారు, నీ శక్తిని గమనించరు వారు, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న.
పల్లెటూళ్ళలో చెల్లని వాళ్ళు, పాలిటిక్సుతో బ్రతికేవాళ్ళు, ప్రజాసేవ అని అరిచేవాళ్ళు, ప్రజాసేవ అని అరిచేవాళ్ళు ఒళ్ళు వంచి చాకిరికి మల్లరు. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న. పదవులు స్థిరమని భ్రమిసేవాళ్లే, ఓట్లు గుంజి నిన్ను మరచేవాళ్లే, నీవే దిక్కని వత్తురు పదవోయ్, నీవే దిక్కని వత్తురు పదవోయ్. రోజులు మారాయి, రోజులు మారాయి, మారాయి మారాయి మారాయి, రోజులు మారాయి. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న. శ్రమైక జీవన సౌందర్యాన్ని ప్రతిబింబించే ఇంకొక మధురమైనటువంటి పాట తోడి కోడళ్ళు చిత్రంలో ఉంది. కొసరాజు గారి రచనలో శ్రామికుల హృదయంలో నుండి ఉబికి వచ్చిన అందమైన భావాలను వ్యక్తీకరించే తీరు అనితర సాధ్యంగా ఉంటుంది. శ్రమలో ఆనందాన్ని పంచుకుంటూ శుతిమెత్తని సున్నితమైన భావాలను భార్యాభర్తలు పంచుకోవడం ఈ పాటలో అన్ చాలా చాలా అందంగా చిత్రీకరించబడ్డాయి. పంట పొలానికి నీరందించడం కోసం నాగేశ్వరరావు మరియు సావిత్రి గారు పా తమ పాత్రలలో గూడ వేస్తారు. అమ్మో, ఈ సావిత్రమ్మ నేత్ర నేత్రము ముఖాభినయాలకు మనం అందరం సాగిలపడాల్సిందే ఎవరైనా. నిజంగా నాగేశ్వరరావు సావిత్రుల జంట తెలుగు ప్రేక్షకుల కలల పంట. ఇవాళ ఎంపిక చేసుకున్న రెండు పాటలకు మాస్టర్ వేణుగారు సంగీతం అందించారు. చాలా గొప్పగా ఉంది. కొసరాజు గారు రచించినటువంటి అనేకమైన మంచి పాటలలో అద్భుతమైన పాట ఇదొకటి.
ఘంటసాల మాస్టరు సుశీలమ్మలు యుగల గీతంగా మనకు ఈ మధురమైన పాటను అందించడం జరిగింది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది. వంపులు తిరిగి ఒయ్యారంగా ఊపుతూ విసరుతూ గూడేస్తుంటే, వంపులు తిరిగి ఒయ్యారంగా ఊపుతూ విసరుతూ గూడేస్తుంటే, నీ గాజులు గల్లని మోగుతుంటే నా మనసు జల్లుమంటున్నది, నా మనసు జల్లుమంటున్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది. తీరని కోరికలూరింపంగా ఓరగంట నన్ను చూస్తూ ఉంటే, తీరని కోరికలూరింపంగా ఓరగంట నన్ను చూస్తూ ఉంటే, చిలిపి నవ్వులు చిందులు త్రొక్కి, చిలిపి నవ్వులు చిందులు త్రొక్కి సిగ్గు ముంచుకొస్తున్నది, నును సిగ్గు ముంచుకొస్తున్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది. చెదరిజారిన కుంకుమరేఖలు పెదవులపైన మెరుస్తూ ఉంటే, చెదరిజారిన కుంకుమరేఖలు పెదవులపైన మెరుస్తూ ఉంటే, తీయని తలపులు నాలో ఏమో, తీయని తలపులు నాలో ఏమో తికమక చేస్తూ ఉన్నవి, అహ తికమక చేస్తూ ఉన్నవి. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది. మాటల్లో మో మాటన్ నిలిపి రాగంలో అనురాగం కలిపి, మాటల్లో మో మాటన్ నిలిపి రాగంలో అనురాగం కలిపి పాట పాడుతుంటే నామది పరవశమైపోతున్నది, పరవశమైపోతున్నది. ఆ ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపే మున్నది, ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు ఎదురేమున్నది. శ్రమ విలువను తెలియజేసేటువంటి ఈ పద్యాలను నిజంగా కొసరాజు గారు అద్భుతంగా వ్రాశారు. వీణుల విందైన మృదుమధురమైన సంగీతాన్ని చాలా సింపుల్గా, సరళంగా, మనసుకు హత్తుకునే విధంగా మాస్టర్ వేణు గారు సంగీతం చేశారు. మరి వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఘంటసాల గారి గాత్రం, సుశీలమ్మ యుగల గాత్రం చాలా చాలా బాగుంది. ఈ పాటలు మీకు కూడా నచ్చాయని ఆశిస్తూ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.